ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవిత ఘటనలు, ఏపీ రాజకీయాలు ప్రధాన అంశాలుగా వ్యూహం శపథం చిత్రాలను రామ్ గోపాల్ వర్మ రూపొందించారు. ఈ చిత్రంలో వైఎస్ జగన్ పాత్రను అజ్మల్ పోషించారు. వైఎస్ జగన్ సీఎం కాకముందు ఘటనలను వ్యూహం చిత్రంలో, అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పటి పరిస్థితులను శపథం సినిమాలో చూపిస్తానని ఆర్జీవీ గతంలోనే చెప్పారు. దీనికి తగ్గట్టుగా ఇప్పుడు రెండు సినిమాలను తీసుకువస్తున్నారాయన ఒక వారం గ్యాప్లో. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏపీ రాజకీయాలకు అద్దం పట్టేలా ఆర్జీవీ తీసిన వ్యూహం శపథం సినిమాల సందర్భంగా ఇప్పటికే సందడి నెలకొంది వైసీపీ అభిమానుల్లో. అమెరికాలో అయితే పూర్తి సందడి కనిపిస్తోంది. వ్యూహం శపథం సినిమాలను చూసిన కొందరు సినీ లవర్స్ రామ్ గోపాల్ వర్మ సినిమా చాలా బాగా తీశారని కూడా ప్రశంసిస్తున్నారు. ఇక రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా గ్రాండ్గా విడుదల కానుంది. ఇప్పటికే యుఎస్లో ఈ సినిమా ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. అక్కడి నుంచి సినిమా టాక్ ఏ విధంగా ఉందో చూద్దాం. రామ్ గోపాల్ వర్మ టేకింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈ సినిమాలో అద్భుతంగా టేకింగ్ ఉందని, జగన్లోని కోణాలు, ఆనాటి రాజకీయాల పరిస్థితులు, ఎన్నికల సమయంలో జరిగిన ప్రతి అంశాన్ని సినిమాలో హైలైట్గా చూపించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పటివరకు ప్రజలకు తెలియని ఎన్నో విషయాలను యథాతథంగా సినిమా రూపంలో రామ్ గోపాల్ వర్మ చూపించారనే టాక్ వస్తోంది. వైఎస్ మరణం తర్వాత ఆ విషయం జగన్కు ముందు ఎవరు చెప్పారు, ఆ సమయంలో జరిగిన రాజకీయ పరిస్థితులు, ఆ తర్వాత పార్టీ పెట్టడం, ఆయనకి ఎన్నికల సమయంలో జరిగిన ఇబ్బందులు, ఎదుర్కొన్న పరిణామాలు అన్నీ అద్భుతంగా చూపించారు. ఆనాటి రాజకీయ పరిస్థితులు కొన్ని మాత్రమే జనానికి తెలుసు, కానీ సినిమాలో మరింత విపులంగా వర్మ వీటిని చూపించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వర్మ నేరుగా కలిసి పలు విషయాలు తెలుసుకున్నారు. సినిమాలో ఆ విషయాలన్నీ తెలియజేసేందుకు కొన్ని విషయాలను జగన్మోహన్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు ఆయన. ఇటీవల ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అవన్నీ కూడా తెరపై అద్భుతంగా చూపించారు. ఆ ఎమోషన్ని అద్భుతంగా చూపించడంలో వర్మ సక్సెస్ అయ్యారని చెప్తున్నారు. ఆనాటి కుటుంబంపై ఎలాంటి కుట్ర జరిగింది, ఆనాటి వ్యూహాలను కళ్లకు కట్టినట్టు చూపించారు ఈ సినిమాలో. జగన్కు వ్యతిరేకంగా కూటములు కట్టే సీన్లను కూడా పొందుపరిచారు. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా అజ్మల్ అద్భుతంగా చేశారని, భారతీయ పాత్రలో మానస రాధాకృష్ణ సూపర్గా నటించారనే పేరు వస్తోంది. ఇక మిగిలిన వారు పాత్రల మేరకు అద్భుతంగా నటించారనే టాక్ కూడా వస్తుంది. ఇటీవల యాత్రా సినిమా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఇక్కడ కూడా మంచి వసూళ్లు తీసుకువచ్చింది, బాగా హిట్ అయింది. ఇప్పుడు వ్యూహం ఏపీలో సిద్ధమవుతోంది. వచ్చే వారం శపథం రాబోతోంది. ఏపీలో ఈ రెండు సినిమాలు ఎలాంటి రిజల్ట్నిస్తాయో చూడాలి. మరికొద్ది రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగబోతున్నాయి.